ఏపీలో రాజకీయాలు వేసవి రాకముందే హీట్ రప్పిస్తున్నాయి. టీడీపీ జనసేన పార్టీలు ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలిచేందుకు ప్రణాళికలు రచిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో కలిసి ఎన్నికలకు వెళ్తున్న టీడీపీ జనసేన పార్టీల మధ్య ఉమ్మడి తీర్మానాలు వచ్చాయి. రాష్ట్ర ప్రయోజనాలను, సమగ్ర అభివృద్ధిని, ప్రజల క్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రజాక్షేత్రంలో పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాయి. టీడీపీ జనసేన పొత్తుని మనస్ఫూర్తిగా స్వాగతించి క్షేత్రస్థాయిలో కలిసి పనిచేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చింది. ఏపీలో పాలన గాడి తప్పిందని, శాంతి భద్రతలు క్షీణించి మహిళలకు రక్షణ కరువైందని, యువతకు భవిష్యత్తుపై ఆశలు కనిపించడం లేదు. రాష్ట్రంలో రైతుల పరిస్థితి దయనీయంగా మారిందని, రైతులను ఆదుకోవడానికి ycp ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని, ఫలితంగా రైతులు నిరాశ నిస్పృహలలో కొట్టుమిట్టాడుతున్నారని ycp పై మండిపడ్డారు. ఇటువంటి క్లిష్ట తరుణంలో ఆంధ్రప్రదేశ్ను కాపాడుకోవడం బాధ్యతగా భావించి టీడీపీ జనసేన ఒకే తాటిపై నిలిచి ఎన్నికలకు సంసిద్ధం అవుతున్నాయని ఉమ్మడి సమావేశం తీర్మానం చేసింది. టీడీపీ జనసేన ఈ కూటమిని విజయం దిశగా ముందుకు తీసుకువెళ్లేందుకు ఇరు పార్టీల అధ్యక్షులు చేస్తున్న కృషికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమావేశం తీర్మానించింది. మరో కీలకమైన విషయంపైన ఇరు పార్టీలు సమన్వయ కమిటీ నేతలు తీర్మానం చేశారు. రాబోయే ఎన్నికల్లో ycp కి ఓటమి తప్పదనే భయంతోనే తమపై దాడులకు పాల్పడుతున్నారని టీడీపీ జనసేన నాయకులు అభిప్రాయపడ్డారు. ycp ప్రభుత్వ పాలనతో రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా దిగజారిపోయిందో ప్రజలకు తెలియజేస్తున్నామని, ycp నేతల అరాచకాలు, సీఎం వైఖరి ఏ స్థాయిలో ఉన్నాయో ప్రజలకు తెలియజేస్తున్నామని చెప్పారు. తమ పార్టీ నేతలపై, కార్యకర్తలపై జరుగుతున్న ఆయా దాడులను చంద్రబాబు, పవన్ తీవ్రంగా ఖండిస్తున్నట్టు తెలిపారు. మొత్తానికి ఇరు పార్టీల కీలక నేతలు సమన్వయ కమిటీగా ఏర్పడి తీర్మానం చేయడం మంచి పరిణామంగానే భావిస్తున్నారు ఇరు పార్టీల నేతలు, కార్యకర్తలు. బై బై వైఎస్ఆర్సీపీ అనేది ప్రజా నినాదంగా మారాలని జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. రెండు నెలల్లో ఆంధ్రప్రదేశ్కు jagan నుంచి విముక్తి కల్పించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అభ్యర్థుల విషయంలో త్వరలోనే స్పష్టత వస్తుందన్నారు. ప్రతిపక్ష ఓటు చీలనివ్వకూడదనే ఉద్దేశంతో పొత్తులని స్పష్టం చేశారు. సమన్వయ లోపం లేకుండా రెండు పార్టీలు ఎన్నికలకు వెళ్ళబోతున్నాయన్నారు. యువత, మహిళలు, రైతులకు సంబంధించిన ముఖ్యమైన అంశాలతో కూడిన మేనిఫెస్టో రూపొందిస్తున్నామన్నారు.